నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మనం శ్రీశైలంలో పాతాళ గంగ దగ్గర ఉన్న టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసేదానికైతే వచ్చాము. మనం పాతాళ గంగలోకి మనం రోప్ ద్వారా కిందికి వచ్చిన తర్వాత తాపలు ఉంటాయి కదా, ఆ యొక్క ఎంట్రన్స్కు ముందు మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్లో అయితే ఈ యొక్క టిఫిన్ సెంటర్ అయితే ఉంది. అలాగే ఇక్కడ టిఫిన్లు అయితే బాగుంటాయని చెప్పేసి చాలామంది చెప్పడంతో అయితే ఇక్కడికైతే రావడం జరిగింది. ఫస్ట్ అయితే అందరూ తలా ఒక ప్లేటు పూరి అయితే తీసుకోవడం జరిగింది. నేనైతే ఒక ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఆనియన్ దోశ కానీ, అలాగే మసాలా దోశ కానీ, పూరి కానీ, ఇడ్లీ కానీ, వడ కానీ, ఏది కావాలంటే అది అన్ని టిఫిన్లు అయితే దొరుకుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఎవరైనా టిఫిన్ తిని ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ యొక్క టిఫిన్ సెంటర్ శ్రీశైలంలో పాతాళ గంగ దగ్గర ఉందన్నమాట. అలాగే చూసుకుంటే ఆనియన్ దోశలు దోశలు అయినా వేస్తూ ఉన్నాడనమాట. అలాగే మనము ఎక్కడైనా బయటికి వెళ్ళినా సరే, పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా సరే, మనకైతే డబ్బు పెట్టినా సరే రుచికరమైన భోజనం కానీ టిఫిన్ దొరకడం చాలా కష్టం అన్నమాట. నేను ఇక్కడ టిఫిన్ ఎలా ఉంది, అలాగే రుచి ఎలా ఉందని చెప్పేసి అయితే మీకు తెలుపుతాను. తెలిపే ముందు అలాగే ఇక్కడ ఉన్న టిఫిన్ షాప్లో మనం చూసుకుంటే ముగ్గురు ఆడవాళ్ళు అమ్మాయిలు అయితే ఆయనకైతే హెల్ప్ చేస్తూ ఉన్నారు. నిజంగా కష్టపడి అయితే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారన్నమాట. అలాగే వచ్చి వెళ్ళే భక్తులందరూ ఇక్కడైతే టిఫిన్ చేసి వెళ్తూ ఉన్నారు. అలాగే నేను ఫస్ట్ ప్లేట్ ఇడ్లీ అయితే తీసుకున్నాను అన్నమాట. ప్లేట్ ఇడ్లీ తీసుకుని తిన్నాను. ఇడ్లీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉంది. అలాగే ఇడ్లీ తర్వాత నేను ఏమేమి తిన్నానని కూడా మీకైతే తెలియజేస్తాను. అక్కడ ఉండరు కదా వెనకాల, వాళ్ళైతే అక్కడ పనిచేస్తూ ఉన్నారనమాట. అలాగే ఇడ్లీ తిన్న తర్వాత మసాలా దోశ అయితే ఇచ్చుకుంటున్నాను. Sorry sorry onion dosa onion dosa అయినా మనకే వేస్తూ ఉన్నాడు అనమాట. ముందుగా దోశ వేసి అందులో ఉల్లిపాయలు దోరగా వేయించి మనకైతే దోశ వేస్తూ ఉన్నాడు. ఉల్లి దోశ ఏదైతే ఉందో ఆనియన్ దోశ అంటాం కదా, అది కూడా నాకు సూపర్గా అంటే సూపర్గా అనిపించింది. అలాగే ఆనియన్ దోశ తిన్న తర్వాత సింగిల్ పూరి కూడా తిన్నాను. మనకు ఆనియన్ దోశలోకి చూసుకుంటే అదొక మసాలా కూర, అలాగే చట్నీ అయితే ఇస్తూ ఉన్నారు. నిజంగా చట్నీ చెప్పాలంటే సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఆనియన్ దోశలో తుంచుకొని తింటూ ఉంటే ఆనియన్ దోశ తిన్న తర్వాత సింగిల్ పూరి అయితే పెట్టించుకున్నాను. సింగిల్ పూరీలకు కూడా కుర్మా మరియు చట్నీ అయితే వేశారు. సింగిల్ పూరి కూడా అయితే నిజంగా బాగా అనిపించింది. ఇడ్లీ, ఆనియన్ దోశ, పూరి అయితే తిన్నాను. నాకైతే పూరి ఇడ్లీ బాగుంది అనిపించింది. Okay friends, bye.